గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయ శ్రీరంగనాయక. దకారాంతః పుంలింగః తత్శబ్దః. అతడు, అది, అది అనొచ్చు. సహ తౌ తే ప్రథమాయ భక్తుడు. అతడు, వారిద్దరు, వారందరూ. తం తౌ తాన్ అతన్ని గురించి, వారిద్దరిని గురించి, వారందరిని గురించి. తేన తాభ్యాం తైః అతని చేత, వారిద్దరి చేత, వారందరి చేత. తస్మై తాభ్యాం తేభ్యః అతని కొరకు, వారిద్దరి కొరకు, వారందరి కొరకు. తస్మాత్ తాభ్యాం తేభ్యః అతని వలన, వారిద్దరి వలన, వారందరి వలన. తస్య తయోః తేషాం అతని యొక్క, వారిద్దరి యొక్క, వారందరి యొక్క. తస్మిన్ తయోః తేషు అతని యొక్క, వారిద్దరి యొక్క, వారందరి యొక్క. ఇది సప్తమి, ఇది తచ్చబ్దం. ఇలాగే స్త్రీలింగంలో కూడా వస్తుంది. సా తేత తాం తేత మారుతూ వస్తుంది. అవి రేపు చెప్పుకుందాం. స్వస్తి శ్రీ.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.